హలో ఫ్రెండ్స్, నేను మీ లాస్యచారిని. అయితే బాగా వైరల్ అవుతున్న నేమ్ ఏంటంటే hydra. hydra అంటే అందరికీ తెలుసు. ఈరోజు తెలంగాణలో చాలా మంది ఇళ్ళ స్థలాల్లో పూర్తి చేశారని, లేకపోతే ఇదే అని అదే అని జరుగుతున్నది అన్నమాట అంతా. అసలు ఇది అక్రమంగా చెరువుల్లో కట్టారనే అంశం మీద జరుగుతుంది hydra అన్నది. వేరే ఉద్దేశంతో లేదు. అసలు ఈ hydra ఎందుకు పనిచేస్తుంది? అసలు పేదోళ్ళు ఇల్లు కూర్చడానికా, లేకపోతే ఆ డబ్బున్న వాళ్ళు కట్టిన ఇల్లు కూల్చడానికి అనేది ఒక అంశం బాగా తెర మీదకి వస్తుంది. అసలు ఏంటి ఈ అంశం మీద దీని గురించి మనం ముందుకి అన్నప్ సార్ వచ్చారు, ఆయన అడుగుదాం. నమస్తే అండి.
ఆ! సార్.
అయితే ఈ hydra అనే విషయం బాగా వైరల్ అవుతున్నది ఏమన్నమాట. అయితే ఈ hydra గురించి ఏమంటారు మీరు?
లేదు సార్, hydra అనేది ప్రభుత్వము ప్రభుత్వ స్థలాలను కబ్జా చేసి, అలాగే చెరువులను కబ్జా చేసి, ఇంకా కొన్ని గవర్నమెంట్ భూములు అంటే వాళ్ళ పేరు మీద రిజిస్టర్ చేసుకొని దాంట్లో అక్రమంగా అలా.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే దీని మీద revanthreddy గారు ఏమైనా హస్తం ఉందంటారా దీని మీద?
revanthreddy అస్తమని కాదు, ప్రభుత్వము మంచి నిర్ణయం తీసుకున్నది. ఎందుకంటే కొన్ని ఊర్లలో బాగా డబ్బులు ఉన్నవాడు, లేకపోతే ఒక మినిస్టర్, ఎమ్మెల్యేను గవర్నమెంట్ స్థలం అయితే చాలు ఆక్రమించి విల్లాలు కట్టుకోవడము అవన్నీ చేస్తా ఉన్నారు.
ఉమ్, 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 ఉమ్,
దానివల్ల అలాగే కొన్ని ఇప్పుడు మనం చూసుకోవచ్చు, కొన్ని ఏరియాలో అయితే అలా చెరువులోనే కాలేజీలు అవి కట్టేస్తున్నారు.
ఉమ్,
దీనివల్ల అక్కడ అంటే వర్షపు నీళ్లు కానీ ఎక్కడ పోలేక, అందుకే ప్రతి ఒక్క వీధిలోకి వచ్చి ఆ వీధుల్లో నీళ్లుగా పోయి అట్లా మనం వర్షాకాలం చూస్తూ ఉంటాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
చిన్నపాటి వర్షానికే మొత్తం Hyderabad మొత్తం మునిగిపోతూ ఉంటది.
ఉమ్.
దీనికి గల కారణము ముఖ్యంగా అదంటే చెరువులను కబ్జా చేయడమే.
అయితే ఈ hydra అన్న అంశం మీద చాలా అంటే ఇప్పుడు పేద ప్రజలు ఎవరైతే ఉన్నారంటే ఒక బిల్డర్ దగ్గర కొనుక్కోవడం, లేదంటే అప్పట్లో ఒక 20 ఇయర్స్ బ్యాక్ లేకపోతే ఒక 10 ఇయర్స్ బ్యాక్ కట్టుకున్నారు ఇల్లు. అంటే ఒక పేదోడు ఏం చేస్తారంటే వాళ్ళ దగ్గర 10 లక్షలు ఉంటే ఇంకో 10 లక్షలు బ్యాంక్ నుంచి లోన్ తెచ్చుకొని కట్టుకుంటుంటారు అన్నమాట హౌస్. ఆ లోన్లు ఇంకా కడతానే ఉంటారు. ఇలా ఇల్లు కూర్చోడం వల్ల పేదోళ్ళు అనేది చాలా ఇబ్బందులు పెడతారు కదా, చాలా ఇబ్బందులు పడతారు. కాబట్టి దీని మీద ప్రభుత్వం ఏదైనా వాళ్ళకి ఏదైనా అండగా నిలుస్తుందా, ఏదైనా వాళ్ళు ఏదైనా చేస్తుందా ప్రభుత్వం?
లేదు, అంటే వాళ్ళు అంటున్నారు వీడికి పర్మిషన్ లేకుండా కడుతున్నారు, పర్మిషన్ లేకుండానే వీళ్ళు నిర్మించుకున్నారు అని గవర్నమెంట్ చెప్తా ఉంది.
ఉమ్, ఉమ్.
కానీ నేను కూడా అంటే ప్రజలకు వాళ్ళకి అంటే ఏం తెలియక తీసుకుంటారు, మోసపోయి ఇస్తారు. కానీ కాకపోతే వాళ్ళకి ఏదైనా ఒక రూమ్ చూపించి డబుల్ బెడ్రూమ్ లాంటిది ఇచ్చి ఆ ఇల్లు కూల్చేస్తే మంచిది.
అంటే పేదలకు ఏదైనా ఒక వాళ్ళకి అండగా నిలవాలి ప్రభుత్వం.
ఆ,
ఒకవేళ వాళ్ళు చెరువుల్లో కట్టినా లేకపోతే ఆ బిల్డర్ అన్న కూడా ఎవరైతే కొనుక్కుంటారు వీళ్ళు వాళ్ళ దగ్గర కొనుక్కునే డబ్బు ఎవరైనా సరే పేద ప్రజలే కదా మోసపోయేది ఇక్కడ.
అదే.
ఈ బిల్డర్ అనేది ఎక్కడో ఉంటాడు అంటే హ్యాపీ డబ్బు డబ్బు ఉన్నోడంటే కట్టుకుంటాడు వేరే చోట. ఇప్పుడు పేదోడు ఏంటంటే ఆ లోన్ లో కట్టుకోవాలా, ఇల్లు ఉండదు, ఇవన్నీ ఉంటాయి. ఈ రోజు రోడ్డు మీద పడుకునే పరిస్థితి, రోడ్డు మీద ఉండే పరిస్థితి వచ్చినట్టు. దీని మీద ప్రభుత్వం ఏమైనా స్పందించాలని మీరు గట్టిగా ఏదైనా ఒక విషయం చెప్పండి.
లేదు, నేను అదే చెప్తున్నా. అంటే బిల్డర్లు అమ్మేస్తారు పోతారు కానీ కాకపోతే అది గవర్నమెంట్ భూమి అని వాళ్ళు నిజంగా కొన్న వాళ్ళకి తెలియదు.
ఉమ్,
అది ఇంకా కట్టుకుంటా ఉంటారు.
ఉమ్,
దానివల్ల ఇప్పుడు గవర్నమెంట్ పర్మిషన్ లేదని, లేకుంటే అక్రమంగా నిర్మించి కట్టారని ఎవరో ఇచ్చిన భూమిని వీళ్ళు కొనుక్కొని ఇల్లు ఉంటారు.
ఆ, ఆ.
కానీ దానివల్ల నిజంగా సాధారణ ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు.
అంటే ఇక్కడ ఎవరు తప్పు అంటారు? అసలు అధికారులతో తప్పు అంటారా? అంటే అప్పట్లో అధికారులు పర్మిషన్ లేకుండా కట్టరు. అధికారులు అప్పట్లో పర్మిషన్ ఇచ్చేవడం వల్లే కదా కట్టుంటారు వీళ్ళు కూడా. ఇంకోటి ఏంటంటే ఈ పన్ను ఉంటది, ఏదైతే ఈ పన్ను అని ఇవన్నీ కరెంటు బిల్లు అని వస్తుంటాయి, అది అసలు మరి అది రాకూడదు కదా. వాళ్ళు అక్రమంగా కట్టుంటే ఆ పన్ను, ఈ వాటర్ బిల్ అనేవి రాకూడదు కదా. దీని మీద మీ స్పందన ఏంటి?
లేదు, అదే చెప్తున్నా నేను. అంటే వాళ్ళు అక్రమ వాళ్ళు అప్పుడు నేను అదే చెప్తున్నా. ఇప్పుడు ఎవరైతే వాళ్ళకి పర్మిషన్ ఇచ్చారో వాళ్ళ పైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలి.
అధికారుల మీద అయితే అధికారుల మీద అయితే పక్కా పర్మిషన్ అధికారుల మీద అయితే పక్కా.
చర్యలు తీసుకోవాలి. ఎవరైతే భూమి అమ్మినారో వాళ్ళ మీద తీసుకోవాలి. ఇంకా వీళ్ళకు అంటే అట్లా ఉంటుందని తెలుసు, ఇంకో అట్లా ఉంటుందని తెలిసే వీళ్ళు ముందుగానే తీసుకోరు, వీళ్ళకి తీసుకుంటారు.
పేదవాళ్ళకి అండగా నిలవాలి. తెలియక కొనేసి ఉండవాలి.
వీళ్ళ
ఇదైతే మాత్రం దీని మీద ఏంటంటే ప్రభుత్వం పక్క పేదలకు మాత్రం అండగా నిలవాలనేది అయితే నాకు గట్టిగా కోరుకుంటున్నాను.
అదే నేను అదే చెప్తున్నాను. అంటే వాళ్ళకు డబ్బులు పెట్టడం లాంటివి, లేకపోతే ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయి, అక్కడ ఎక్కడైనా వాళ్ళకు ఒక స్థలం కేటాయించి దాంట్లో తగ్గించిన తర్వాతనే వాళ్ళు ఇల్లు ఖాళీ చేయమని చెప్పాలి.
ఆ, ఆ, ఆ.
ఏకపాలంగా వచ్చి కూల్చేస్తే వాళ్ళు ఇక్కడ పోతారు.
వచ్చే లోపల
ఇప్పుడు వాళ్ళైనా తెలంగాణ ప్రజలే.
ఆ,
అట్లా రోడ్లు పడేయడం నిజంగా అంతవరకు మంచిది కాదు. దానివల్ల ప్రతి ఒక్కరు ఆందోళన అనేది చేపడతారు. కాబట్టి వాళ్ళకి ఎక్కడైనా ఒక ఇల్లు చూపించి అప్పుడు ఇల్లుని కూల్చేస్తే మంచిదని నేను అనుకుంటున్నాను.
ఆ, ఆ. ఈ హైడ్రా ఆశ్రమం మీద revanthreddy ఏమన్నా కక్ష ప్రతి కక్షలు ఏమైనా ఉన్నాయంటారు?
revanthreddy ఆయన సొంతంగా ఏం కాదు.
సొంతం చేయడం.
అందరూ కూర్చొని కెమెరాలో కూర్చొని తెలంగాణ రాష్ట్రంలో ఏ చెరువులు
అసలు hydra అనేది అయితే మాత్రం తప్పులేదు. ఎందుకంటే ఈ రోజు ఒక వర్షం వచ్చిందా, వర్షం వస్తే రోడ్ల మీద వాటర్ ఎంత ఉండిపోతుంది ఈ రోజు. ఈ చెరువులు కబ్జా చేయడం వల్ల revanthreddy సార్ అయితే చిన్న తప్పు కూడా లేదు.
అదే కదా.
ఆయన ఇష్టం కానీ పేదోడు అనేది నష్టపోకూడదు, పేదోడికి ఏదో ఒకటి అండగా నిలవాలని ప్రభుత్వం అనేది నా ఆకాంక్ష. మీ ఆకాంక్ష కూడా అదే అనుకుంటున్నాను.
లేదు, నేను అదే చెప్తున్నా.
ఆ,
హైడ్రాకి ప్రజలు కానీ ఇక్కడ రాజకీయ పార్టీలు అందరూ కానీ కృషి చేయాలి.
ఆ,
కానీ దీనివల్ల ఏమైందంటే చెరువులో మనం కాపాడిన వాళ్ళు అవుతాము, ప్రభుత్వం భూములను కాపాడిన వాళ్ళు అవుతాము.
ఆ, ఆ.
నిజమైన అర్హులకు ఇప్పుడు ఒకవేళ భూములు మిగిలితే ఎవరికైతే అర్హత ఉందో పేదలు.
అవును. ఈరోజు మొన్న చూసాం రీసెంట్ గా విజయవాడ మునిగిపోయింది. అంటే ఇవన్నీ విజయవాడ మునిగిపోవడం దాన్ని చాలా చూసాం. అంటే ఈ చెరువుల్లో ఇల్లు కట్టడం వల్ల వీటి వల్ల వాటర్ ఎటు పోవాలో తెలియని పరిస్థితిలో ఏంటంటే ఈ రోడ్ల మీద లేకపోతే ఈ సిటీలో ఉండిపోవడం అనేది జరుగుతుందని నా ఉద్దేశం అంటారు.
లేదు.
Thank you అండి.